رامر انا نتاين انا نال گڈو راو ارے سريش ينه پتا ہے ہاں سلوا يہ کون سا تیرکن نگر جائےل ساتھ ٹکٹ واسے انت منگل بابا چلا فون ٹکٹ سر کو چلا چلا فون ہاں صاحب راڈی صاحب 15000 روپے ہاں اے سی دوڑ کا ٹکٹ دوڑ لے نا

◆ぽねぽねぽね đây, chạy về đây này, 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 ఎన్నికలకు ముందు రాబోయేది కోటమి ప్రభుత్వం మహిళల మహిళలందరికీ కూడా బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తాము చెప్పి హామీ ఇచ్చి శ్రీశక్తి ద్వారా ఈ పథకాన్ని మన జిల్లాలో గౌరవ మంత్రి పాఠశాల గారి పరిచయదుల మీదుగా సహజ శాసనసభ్యులు సామాన్య శ్రీనివాస్ గారు మరి చార్ గారు ఏలూరు శాసనసభ్యులు మన జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ గారు ముంగూరు శాసనసభ్యులు ధర్మరాజు గారు ఉన్న అన్ని జిల్లా సభ్యులు గారు మేయర్ గారు మాజీ శాసనసభ్యులు కూటమి నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాం ఇచ్చిన హామీని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మరి చేసుకుంటా వస్తున్నాం ఎంత భారమైనప్పటికీ కూడా ఏ ఒక్క విషయంలో కూడా కూటమి ఇచ్చినటువంటి ప్రతి హామీని ప్రజలకి చేరవేసే దానిలో మేము ముందుంటామని చెప్పి మరొక్కసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క పదమూలో ఇవ్వడం చిన్న చిన్న వర్పాలు ఉంటే కూడా ఆ తప్పకుండా సత్పభుత్వం ముఖ్యంగా గౌరవ మంత్రి గారికి మరి మంత్రి గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసినటువంటి అంశాలు కూడా ఉన్నాయి ఒకప్పుడు అనేకసారి ఏలూరులో అంటే చంటి గారి కాస్త ఇబ్బంది ఉండదు కానీ నాది కానీ చిత్తపూడు కానీ ఊడూరు కానీ కైకలూరు కానీ భూజివేడు కానీ మాకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అవి ఏంటంటే ఈ ఆటో సర్వీసుల వల్ల గవర్నమెంట్కి ఆదాయం రావటం లేదనే ఉద్దేశంతో గతంలో నడిచేటువంటి సర్వీసులన్నీ కూడా మ్యాక్సిమం సర్వీసుల్ని రద్దు చేయడం జరిగింది మళ్ళా ఏమైతే పాత రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లలో కంపల్సరీగా సర్వీసులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఎప్పుడైతే బస్సులు మహిళలకి ఉచితంగా పెట్టేటువంటి అవకాశాన్ని కల్పించామో ఆటోమేటిక్గా ఆటో వాళ్ళు మనం ట్రావెల్ చేయడం తగ్గిపోతుంది వాళ్ళు తగ్గిపోవడం వల్ల అటు ఆటోలు రాక ఇటు ఆర్టీసీ బస్ రాక ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరడానికి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి మా ఏవైతే కొత్తగా నేను ఏమి గుట్లు అడగడం లేదు పాత రోడ్లు ఏవైతే ఉన్నాయో గతంలో సర్వీసులు ఉన్నాయో ఆ సర్వీసులన్నింటిలో కూడా త్వరితగతిన పునరుద్ధరిస్తారని గౌరవ మంత్రి గారిని గౌరవ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా యొక్క ఈ చిన్నపాటి కోరికని మన్నిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు